quick revision విద్యా దృక్పథాలు మనకి ఈ టాపిక్ నుంచి DSCలో 10 మార్క్స్కి వస్తుంది. తెలుగు మరియు సంస్కృత అకాడమీ ఏపీ, ఇది Ts వాళ్ళకు కూడా యూజ్ అవుతుంది. భారతదేశం విద్యా చరిత్ర, history of education in India. ప్రతి లెసన్లోనూ ఇట్లా బ్యాక్ సైడ్న కొన్ని ఇంపార్టెంట్ బిట్స్ ఇచ్చారు, చూద్దాం ప్రశ్నలు. తక్షశిల విశ్వవిద్యాలయం ప్రస్తుతం ఏ దేశంలో ఉంది? పాకిస్తాన్. పాకిస్తాన్లో ఈ తక్షశిల విశ్వవిద్యాలయం ప్రస్తుతం ఉంది. ఇంతకుముందు ఎక్కడుంది అంటే భారతదేశంలో. చాణక్యుడు ఏ విశ్వవిద్యాలయంలో ఆచార్యుడిగా ఉండేవాడు? చాణక్యుడు తక్షశిల విశ్వవిద్యాలయంలో ఆచార్యుడిగా ఉండేవాడు. ప్రపంచంలోని మొట్టమొదటి విశ్వవిద్యాలయం తక్షశిల. ప్రపంచంలోనే మొట్టమొదటి విశ్వవిద్యాలయం తక్షశిల. ఇది ఎక్కడ ఉంది అంటే మన ఇండియాలో ఉండేది ఇంతకుముందు, ఇప్పుడు పాకిస్తాన్లో ఉంది. తక్షశిల విశ్వవిద్యాలయం ఏ నది ఒడ్డున ఉంది? ఇది ఏ నది ఒడ్డున ఉంది అంటే సింధు నది ఒడ్డున ఉంది. జీవకుడు అనే ప్రఖ్యాత వైద్యుడు ఆచార్యుడిగా ఉన్నటువంటి విశ్వవిద్యాలయం ఏమిటి? తక్షశిల. విద్ అనే పదం, విద్య అనే పదం విద్ అనే ఏ భాషా పదం నుండి వచ్చింది? విద్య అనే పదం విద్ అనే ఏ భాషా పదం నుండి వచ్చింది? ఇది సంస్కృతం నుండి వచ్చింది. నోటిఫికేషన్ రాదని అనుకోవద్దు, ప్రిపేర్ అయిపోయి రెడీగా ఉందని తప్పకుండా నోటిఫికేషన్ అనేది ఈసారి వస్తుంది. విద్ అనే సంస్కృత పదానికి అర్థం తెలుసుకొనుట. ఎడ్యుకేర్ అనే పదం ఈ భాషా పదం నుండి వచ్చింది. ఎడ్యుకేర్ అనే పదం లాటిన్ భాషా పదం నుండి వచ్చింది. ఎడ్యుకేర్ అనే లాటిన్ పదానికి అర్థం, ఎడ్యుకేర్ అనే లాటిన్ పదానికి అర్థం ఏంటంటే బయటకు తీయుట, బయటకు తీయుట. ప్రపంచంలోని మొట్టమొదటి లిఖిత గ్రంథం ఋగ్వేదం. ప్రపంచంలోని మొట్టమొదటి లిఖిత గ్రంథం ఋగ్వేదం. మనకు మనుషులను నిర్మించే విద్య కావాలి, we want man making education అని అన్నది ఎవరు? Vivekananda. We want man making education అని అన్నది వివేకానంద. ఇలా ఇంగ్లీష్లో తెలుగులో రెండిట్లో ఇచ్చినప్పుడు రెండు చూసుకోవాలి. నెక్స్ట్ 12th bit, వికసిస్తున్న ఆత్మకు తన అంతర్గత శక్తులను బహిర్గతం చేయడానికి సహాయపడేదే విద్య అని అన్నది ఎవరు? అరవింద. వికసిస్తున్న ఆత్మకు తన అంతర్గత శక్తులను బహిర్గతం చేయడానికి సహాయపడునది విద్య అని అన్నది అరవింద. సామాజిక సామర్థ్యాన్ని పెంపొందించేదే విద్య. విద్య గురించి ఎవరెవరు ఏమేమి డెఫినేషన్స్ ఇచ్చారో తప్పకుండా చూసుకోవాలి. సామాజిక సామర్థ్యాన్ని పెంపొందించేదే విద్య అని అన్నది ఎవరు? John Dewey. ప్రపంచంలోని మొట్టమొదటి వైద్యశాస్త్రం, ప్రపంచంలోనే మొట్టమొదటి వైద్యశాస్త్రం ఏంటి? ఆయుర్వేదం.
ఇప్పటికీ చాలామంది ఆయుర్వేద మెడిసిన్స్ యూజ్ చేస్తున్నారు. ఇది మన ప్రపంచంలోనే మొట్టమొదటి వైద్యశాస్త్రం ఆయుర్వేదం. అష్టాంగ యోగాన్ని ప్రవచించినది, అష్టాంగ యోగాన్ని ప్రవచించినది పతంజలి. పతంజలి అష్టాంగ యోగాన్ని ప్రవచించారు. పతంజలి యోగా సూత్రాలలో సంబంధం లేనిది, ఇక్కడ సంబంధం ఉన్నదా సంబంధం లేనిదా అన్నది చూసుకోవాలి. సంబంధం లేనిది వ్యాయామము. నెక్స్ట్ బిట్ చూడండి. అపౌరుషేయాలు, అపౌరుషేయాలు అని వీటిని అంటారు. వేటిని అపౌరుషేయాలు అంటారు? వేదాలు. వేటిని? వేదాలను అపౌరుషేయాలు అని అంటారు. నెక్స్ట్ బిట్ చూడండి. వేద విద్య జీవితాన్ని 4 దశలుగా వర్గీకరించినది. వేద విద్య జీవితాన్ని ఎన్ని దశలుగా వర్గీకరించింది? 4. అవి ఏంటేంటి? బ్రహ్మచర్యం, గృహస్థానం, వానప్రస్థము మరియు సన్యాసము. ఈ పైవానిలో వీటి నాలుగిట్లో కరెక్ట్గా ఉన్నవి ఏంటి? ఆన్సర్ వచ్చేసరికి 1 2 3 4 ఈ 4 కూడా కరెక్ట్గానే ఉన్నాయి. వీటిలో మిస్టేక్ అనేది ఏం లేదు. ఓకే, బిట్స్ ఎలాగైనా ఇస్తారు, కరెక్టా రాంగా అది మనం చూసుకోవాలి, కరెక్ట్గా ఉన్నాయా లేదా అనేసి. ఓకే, నెక్స్ట్ బిట్ చూడండి. వేదకాలంలో విద్యను అభ్యసించే దశ, వేదకాలంలో విద్యను అభ్యసించే దశ బ్రహ్మచర్యం. ధర్మ అర్థ కామ మోక్షాలను ఇలా అంటారు. ధర్మార్థ కామ మోక్షాలను ఇలా అంటారు. ఏమని అంటారు? పురుషార్థాలు. ఏమని అంటారు? పురుషార్థాలు. ఓకే ఫ్రెండ్స్, ఈ మిగిలినవి పార్ట్ 2లో చూద్దాము. Okay, all the best.